నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. ప్రజలను ముంచి పోలవరం కట్టొద్దని పోరాడిన నాయకుడు ఏచూరి. ఏచూరి సంస్కరణ సభలో రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు. అల్లూరి జిల్లా కూనవరం మండలం టేకులబోరు భాస్కర్ ఫంక్షన్ హాల్లో సీతారాం ఏచూరి సంస్కరణ సభ నిర్వహించారు. తొలుత ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యదర్శి బొప్పెన కిరణ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఏచూరి నిస్వార్థంగా అన్ని వర్గాల ప్రజల కోసం పోరాడిన వ్యక్తి అని, గెలుపు కోసం కాకుండా సమస్యల పరిష్కారం కోసం పోరాడేవారే కమ్యూనిస్టులు అని, అందులో సీతారాం ముఖ్యుడు అన్నారు. పోలవరం సమస్య పరిష్కారం కోసం ఏచూరి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ని కలిసి ప్రజలను ముంచి ప్రాజెక్టు కట్టవద్దని, కడితే నిర్వాసితులతో కలిసి అడ్డుకుంటామని హెచ్చరించిన ఏకైక వ్యక్తి ఏచూరి అని గుర్తు చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జీవన్మరణ సమస్య అని అన్నారు. 20 సంవత్సరాల పాటు పోలవరం నిర్వాసితుల కోసం తనదైన శైలిలో పోరాట ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఏచూరి అని, మే 9వ తేదీన కూనవరంలో ఏర్పాటు చేసిన మహాసభలో మతోన్మాద బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారని తెలిపారు. నేను అనారోగ్యంతో బాధపడుతున్నా ఏచూరి సభకు వచ్చిన జనప్రవాహాన్ని చూసి సంతోషంగా తిరిగి వెళుతున్నానని అన్నారు. ఎన్ని సమస్యలు ఎదురైనా ముందుండి ఉద్యమాలు నడిపేవారని అన్నారు. నేడు ప్రజాస్వామ్యం, లౌకికవాదం ప్రమాదంలో ఉన్నాయని, దేశంలో అన్ని కులాలు, మతాలు ఐక్యంగా ఉంటేనే దేశం ఒక్కటిగా బలంగా ఉంటుందని, పౌర హక్కులను కాపాడుతూ ప్రజాక్షేమాన్ని, ప్రజల అవసరాలను, స్వేచ్ఛా స్వతంత్రాలను భంగం వాటిల్లకుండా కాపాడవలసిన బాధ్యత అన్ని పార్టీలపై ఉందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సంస్కరణ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు Manthena Sitaram, Congress PCC delegate MD Habib, Telugu Desam నాయకులు ఎడవల్లి భాస్కర్, వైసీపీ నాయకులు మరేదాసు, యువ టీడీపీ వ్యవస్థాపకులు గాంధీబాబు, సిపిఐ నాయకులు గుజ్జా మోహన్ రావు, టీడీపీ నాయకులు ఎడవల్లి భాస్కర్, విఆర్పురం ఎంపీపీ కారం లక్ష్మి, జనసేన నాయకులు సాంబశివ, సిపిఎం నాయకులు కార్యవర్గ సభ్యులు మర్లపాటి నాగేశ్వరరావు, లోతా రామారావు, విఆర్పురం జిల్లా కమిటీ సభ్యులు పూనం సత్యనారాయణ, పాయం సీతారామయ్య, ఎటపాక ఐవి వెంకటేశ్వర్లు, చింతూరు సీసం సురేష్, ఎర్రంశెట్టి శ్రీనివాసరావు, సిఐటియు నాయకులు పల్లపు వెంకట్, విఆర్పురం కార్యదర్శి సోయం చిన్నబాబు, ప్రతినిధులు శ్రీరామగిరి సర్పంచ్ పులి సంతోష్ కుమార్, పెద్దార్కూరు సర్పంచ్ నాగమణి, రామారావు, శంకర్, 4 మండలాల సిపిఎం నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులు కూనవరం వైసీపీ ఎంపీపీ సాంబశివరావు గారు, మన పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, ఈరోజు కామ్రేడ్ సీతారాం ఏచూరి సభకు ఇచ్చేసినటువంటి సోదరులారా, సోదరీమణులారా, అందరికీ నమస్కారం. మొదట సీతారాం ఏచూరి గారి మృతికి నా తరఫున, మన పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. మే 9వ తేదీన చాలా ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఇక్కడ చాలా పెద్ద సభ ఇదే కూనవరంలో జరిగింది. దానికి సీతారాం ఏచూరి గారు వచ్చారు.
ఆ సభలో ఆ రోజు ఎన్నికల సభ కాబట్టి సహజంగానే అన్ని పార్టీల్ని విమర్శించడం జరుగుతుంది. కానీ ప్రధానమైనటువంటి టార్గెట్ బీజేపీ మీద పెట్టి బీజేపీని ఓడించడమే మన రాజకీయ లక్ష్యం అనే పిలుపు ఆయన ఇచ్చారు. ఆ పిలుపునందుకునే ఇక్కడ అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో మీరందరూ కూడా బీజేపీని ఓడించి ఇంటికి సాగనంపినందుకు మీ అందరూ కూడా నా అభినందనలు చెబుతున్నాను. సీతారాం ఏచూరి గారి పిలుపుని మీరు ఇక్కడ సక్సెస్ఫుల్ గా జయప్రదం చేశారు. అలాగే ప్రజలు కూడా మనల్ని ఇక్కడ ఆదరించారు. గారు చాలా విషయాలు పెద్దలు చెప్పారు. ఆయన అత్యంత ఉన్నతమైన కుటుంబంలో పుట్టి అన్ని అవకాశాలున్నా వాటన్నిటిని కూడా తెగదెంపులు చేసుకొని వదులుకొని త్యాగాలనంటే మార్క్స్ చెప్పాడు, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఎందుకంటే బానిసత్వంలో మనకి ఏమీ లేదు, మనకి మన వాడే పరికరాలు కూడా మనవి కాదు, యజమానులు ఇస్తేనే తీసుకొని వాడుతూ ఉంటాం. కార్మికులు అంటే అర్థం అది. కానీ ఉన్నతమైన తరగతిలో పుట్టి భూస్వాముల కుటుంబంలోనూ లేకపోతే పెద్ద పెద్ద అధికారుల కుటుంబంలో పుట్టి అన్ని రకాల అవకాశాలు ఉండి వాటన్నిటినీ కాలదన్నుకొని వచ్చి శ్రామిక వర్గం కోసం, పేదవాళ్ళ కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మానవ జాతి విముక్తి కోసం తన యావత్ జీవితాన్ని నిస్వార్థంగా ఇన్నేళ్ల పాటు, దాదాపు 60 సంవత్సరాల పాటు, 55 సంవత్సరాల పాటు యవనంలో 72 సంవత్సరాల వయసులో చనిపోయారు. 18 సంవత్సరాల వయసులో ఆయన విద్యార్థి ఉద్యమాల్లోకి వచ్చారు. ఇక మిగతా యావత్ జీవితం రాజకీయాలు. ఏ ఎర్ర జెండాను ఎత్తాడో ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో, జిల్లాలో, ఢిల్లీలో, అదే ఎర్ర జెండాని చనిపోయేంత వరకు కూడా మోసినటువంటి ఘనత సీతారాం ఏచూరి. నేను ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే ఈరోజు మనందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి పరుగులు తీస్తున్నారు. ఆ పార్టీ, ఈ పార్టీ, రకరకాల పార్టీలు మారటం అనేది ఈరోజు సహజమైనటువంటి రాజకీయంగా మారిపోయింది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంటే నిర్బంధం, అధికార పక్షంలో ఉంటే పనులు అవుతాయి. ప్రతిపక్షంలో గెలిచిన వాళ్ళు కూడా అధికార పక్షానికి జంప్ అయిపోతున్నారు. ఇక అక్కడ నుండి ఏమి చేయలేము. ఇలాంటి పరిస్థితుల్లో కమ్యూనిజం ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. పోరాడుతున్నాం, న్యాయం కోసం పోరాడే వాళ్ళు గెలుపు మీద, భవిష్యత్తు మీద ఆశతోటి పనిచేస్తారు తప్ప వెంటనే రేపు పొద్దునే తెల్లవారుసరిగా మనం గెలుస్తామనే భ్రమలు ఉండవు మనకి. గెలిచిందాకా పోరాడుతూనే ఉంటాం. ఈ తరం కాదు వచ్చే తరమైనా పోరాడతాం. ఆ నమ్మకం అది చిన్నది కాదు. ఆ విశ్వాసమే మనం ముందుకు నడిపిస్తుంది. అందుకే సీతారాం ఏచూరి తన యావత్ జీవితం చివరి శ్వాస వరకు కూడా ఎర్ర జెండాను పట్టుకొని ఈ దేశ రాజకీయాల్లో ఒక వేగు చుక్కలాగా నిలబడ్డాడు అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఒక్క అవినీతి ఆరోపణ లేదు, లేదా ఒక పదవి కోసం ఆరాటం లేదు, లేదనంటే మోసాలు వాటికి తలపడి ఇతరులను వంచింది లేదు. రాజకీయాలంటే ఇవన్నీ ఇవే కదా ఈరోజు. ఇటువంటి వాడికి భిన్నంగా ఫెయిర్గా ప్రజల కోసమే 2006 సంవత్సరంలో ఇక్కడ మన రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు అప్పుడే శంకుస్థాపన చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఇక మొత్తం ఈ ప్రాంతం అంతా మునిగిపోతుంది, ఏమిటి మన భవిష్యత్తు అని చెప్పి ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నప్పుడు కమ్రేడ్ సీతారాం గారి నాయకత్వం.